హాయ్, హలో, నమస్తే, రామ్ రామ్. నా పేరు లచ్చిరామ్. కామారెడ్డి జిల్లా బాన్సువాడ కోర్టులో ఏమైందనే వీడియో ఇంతకుముందు మనం చూడడం జరిగింది. ఇప్పుడు దానికి కొనసాగింపుగా పార్ట్ టూ. ఈ వీడియోలో మీకు ఇంతకుముందే చెప్పినట్టుగా ముద్దాయిలు ఎవరు, వారిపై చేసిన నేరారోపణలు ఏమిటి, మరి వాటిని రుజువు చేయడానికి కోర్టుకు సమర్పించినటువంటి సాక్ష్యాధారాలు ఈ వీడియోలో మీ ముందు ఉంచడం జరుగుతుంది. ప్రజలారా, న్యాయవాదులారా, న్యాయమూర్తులారా, ఈ సాక్ష్యాలను చూసి గౌరవ జడ్జి శ్రీ కె సుధాకర్ గారు ఏ తీర్పు ఇవ్వడం జరిగిందో అది సరి అయిందేనా కాదా అనేది మీరు ఈ సాక్ష్యాధారాలను చూసి మీరు కూడా ఒక ప్రజా తీర్పు ఇస్తారని కోరుకుంటూ ఇప్పుడు అంశంలోకి వెళదాం. ఇంతకుముందు చెప్పినట్టుగా ఇందులో ముద్దాయిలు అంటే అక్యూజ్డ్ ఏ వన్ Khetavat Mirabai, ఈమె ఒక గృహస్థురాలు. Accused number two Khetavat Tukaram, accused A one యొక్క భర్త మరియు ప్రభుత్వ ఉద్యోగి. Accused number A three Khetavat Ramakrishna, ఇతను accused number one, accused number two యొక్క కుమారుడు, యూనియన్ బ్యాంక్లో ప్రభుత్వ ఉద్యోగి. Accused A four Shri Alimuddin Khadri, retired tahsildar. ఈ ఫోర్జ్డ్ ఆర్ఓఆర్ మరియు ఫోర్జ్డ్ పట్టా యొక్క సృష్టికర్త. Accused number A five Gopal Reddy, V R O, ప్రస్తుతం రిటైర్మెంట్లో ఉన్నారు. ఇతను ఒక ప్రధాన సూత్రధారి ఈ కేసులో. Accused number A six M Srinivas Naik, ఒక ప్రైవేట్ డిజిటల్ సంస్థలో సర్వేయర్గా పనిచేస్తున్నారు. ఈ కేసులో ఒక ప్రధాన అనుసంధానకర్త. Accused number A seven Shri G Sudhakar, tahsildar. ఈ తహసీల్దార్ గారు ఫ్యాబ్రికేటెడ్ ఆర్ఓఆర్ మరియు పట్టా పాస్బుక్లను ఈ రికార్డులోకి ఎక్కించడంలో కీలక పాత్ర పోషించినటువంటి ముద్దాయి. ప్రస్తుతము వీరు నిర్మల్లో పనిచేస్తున్నారు. మరి ఈ ముద్దాయిలపై మోపినటువంటి నేరారోపణలు ఏంటంటే ఐపీసీ సెక్షన్ ట్వంటీ త్రీ ప్రకారం రాంగ్ఫుల్ గెయిన్, అలాగే I P C section twenty four dishonestly, I P C section thirty four acts done by several persons, I P C section one twenty A criminal conspiracy, అలాగే one sixty six public servant disobeying law, అలాగే I P C section one sixty seven public servant framing an incorrect document, అలాగే four nought five criminal breach of trust, అలాగే I P C section four fifteen or four twenty అంటాం, చీటింగ్, అలాగే I P C section four sixty three forgery, I P C section four sixty eight forgery for the purpose of cheating, అలాగే I P C section four seventy one using genuine a forged document, అలాగే చివరగా I P C section four ninety nine defamation. ఈ నేరారోపణలు చేస్తూ A one to A seven వరకు వారి వారి ప్రమేయాల మేరకు కంప్లైంట్లో పేర్కొనడం జరిగింది. వీటిని రుజువు చేయడానికి నేను గౌరవ బాన్సువాడ ట్రయల్ కోర్టులో ప్రవేశపెట్టినటువంటి సాక్ష్యాధారాలు ఏంటనేది ఇప్పుడు మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఐపీసీ సెక్షన్ ఇరవై మూడు రాంగ్ఫుల్ గెయిన్ని రుజువు చేయడానికి నేను సమర్పించినటువంటి సాక్ష్యం, నేను ఆర్టీఐలో తహసీల్దార్ గారికి పెట్టుకున్న అప్లికేషను, అలాగే దానికి వచ్చిన సమాధానం. ఈ సమాధానం ఈ రిప్లైలో మనం ఇక్కడ చూడొచ్చు. గౌరవ తహసీల్దార్ గారు జమునాబాయి పేరు నుండి మీరాబాయి పేరు పేరిట మార్పు జరిగిన దస్త్రం ఈ కార్యాలయంలో వెదుకగా లభ్యము కాలేదని స్పష్టంగా పేర్కొనడం జరిగింది. ఈ సాక్ష్యము సెక్షన్ ట్వంటీ త్రీ రాంగ్ఫుల్ గెయిన్ని ప్రూవ్ చేస్తుంది. అలాగే section thirty four acts done by several పర్సన్స్ని prove చేస్తుంది. Act section one twenty four criminal కాన్స్పిరసీని prove చేస్తుంది. అలాగే section one sixty six public servant disobeying law దీన్ని ప్రూవ్ చేస్తుంది. మరి జడ్జి గారు ఎలా కాదనగలిగారు ఏంటనేది మరి గౌరవ జడ్జి శ్రీ కె సుధాకర్ గారి విచక్షణ. Section one sixty seven public servant framing an incorrect document దీన్ని రుజువు చేయడానికి నేను సమర్పించినటువంటి సాక్ష్యం ఇది. నాకు P I O office of collector Kamareddy గారు సమాచారం ఇవ్వడంలో విఫలమైనందున అప్పీల్ పెట్టుకోవడం జరిగింది. అప్పీల్లో వచ్చినటువంటి సమాధానం, ఆ సమాధానంలో తహసీల్దార్ శ్రీ జి సుధాకర్ గారు ఒక ఎంక్వైరీ చేసి ఆ నివేదికను కలెక్టర్ ఆఫీస్కి పంపించడం జరిగింది. అది నాకు వచ్చింది. ఇందులో మీరు స్పష్టంగా చూడవచ్చు, జమునాబాయి పేరు నుండి మీరాబాయి పేరిట ఈ మార్పు ఎలా జరిగిందో ఈ నివేదికలో వారు పొందుపరచడం జరిగింది. ఈ నివేదికలో ప్రధానంగా చూసుకుంటే R O R number nine seven nine oblique two thousand fourteen dated five two two thousand fourteen మరియు అలాగే పట్టాదార్ passbook number seven nought four జత చేయడం జరిగింది. కాసేపటికి మేమేవైతే ఫోర్జరీ అని అంటున్న R O R number nine seven nine oblique two thousand fourteen మరియు పట్టాదార్ పాస్బుక్ నంబర్ ఏడు వందల నాలుగు నిజమే అనుకుందాం. మరి అవి నిజమే అయితే దానికి సంబంధించిన పత్రాలను కావాలని తహసీల్దార్ శ్రీ సుధాకర్ గారికి మళ్ళీ ఆర్టీఐలో అప్లికేషన్ పెట్టుకున్నాం. ఇక్కడ చూడొచ్చు, ఇందులో ప్రధానంగా మేము అడిగినటువంటి ఐదు సాక్ష్యాలు, పత్రాలు. ఒకటి, భూమి మార్పుకై అర్జీ, అలాగే నోట్ ఫైల్, అలాగే నోటీస్, అలాగే భూమి మార్పుకై పరిశీలన పత్రము మరియు ప్రొసీడింగ్స్ ఆఫ్ తహసీల్దార్ మరియు పహాణీ కాపీలు. ఈ ఆరు విషయాలు, ఈ ఆరు పత్రాలను అడగడం జరిగింది. దానికి సమాధానంగా ఈ ఉత్తరంలో మీరు స్పష్టంగా చూడవచ్చు. పైన పేర్కొన్న ఒకటి నుండి ఐదు వరకు దస్త్రములు కార్యాలయంలో ఈ కార్యాలయంలో వెతుకగా లభ్యము కాలేదు అని అన్నారు. మరి ఇంతకుముందు ఈ తహసీల్దార్ శ్రీ సుధాకర్ గారే ఈ నివేదిక కలెక్టర్ ఆఫీస్కి పంపించి అందులో ఆర్ఓఆర్ను జతపరిచారు. మరి ఇప్పుడు ఇది అక్టోబర్ నెల, అంటే కేవలం రెండు నెలలే. రెండు నెలల తర్వాత మేము ఆ పత్రాలు కావాలని అడిగినప్పుడు, అదే ఆర్ఓఆర్ కాపీని అడిగినప్పుడు ఈ ఆర్ఓఆర్ కాపీ తన కార్యాలయంలో లేదు అని అంటున్నారు. మరి తహసీల్దార్ శ్రీ సుధాకర్ గారు ఐపీసీ సెక్షన్ నూట అరవై ఏడు కింద శిక్షార్హుడు కాదా? ఇది రుజువు చేయట్లేదా? ఇది మన గౌరవ జడ్జి శ్రీ కె సుధాకర్ గారికి రుజువుగా, సాక్ష్యంగా ఎందుకు కనిపించలేదు? ఈ ఒక్క నివేదిక అన్ని సెక్షన్లను రుజువు చేస్తుంది. అది section four sixty three forgery కావచ్చు, four sixty eight forgery for the purpose of cheating అవ్వచ్చు, section four seventy one used as genuine a forged document అవ్వచ్చు. మరియు ఇందులో కలిసి ఉన్న అందరి ముద్దాయిలని ఇది నేరస్తులుగా రుజువు చేసే పత్రాన్ని కూడా గౌరవ జడ్జి శ్రీ కె సుధాకర్ గారు సాక్ష్యమే కాదంటున్నారు. మరి ప్రజలారా, మీరే ఆలోచించాలి. ఇంతకంటే ఇలాంటి నేరాలను రుజువు చేయడానికి ఎలాంటి సాక్ష్యాలని మీరు ప్రవేశపెట్టగలరు? ఏ జడ్జి కూడా దాన్ని కాదనగలడు? మరి నా కేసులో గౌరవ జడ్జి శ్రీ కె సుధాకర్ గారికి ఇవేవీ కనిపించలేదు. అంటే జడ్జి శ్రీ కె సుధాకర్ గారు తన యొక్క నిజాయితీని, నీతిని, తన విశ్వాసాన్ని కోల్పోవడం జరగలేదంటారా? ఇప్పుడు ప్రధానంగా రెండు పత్రాలు ఫోర్జరీ అంటున్నాను. ఆ రెండు ఫోర్జరీ పత్రాలపై మరియు మా అమ్మగారైన కె జమునాబాయి, అలాగే చట్టబద్ధ వారసురాలు కానటువంటి కె మీరాబాయి, వీరికి సంబంధించి ఎలాంటి పత్రాలు నేను కోర్టులో ప్రవేశపెట్టాను మనం ఇదివరకే చూసాం. దానిపై చిన్న విశ్లేషణ ఇప్పుడు చేద్దాం. దీని ప్రకారం ఇవి ఫోర్జరీ పత్రాలా కాదా అనేది మీరు ఒక పది నిమిషాల్లో మాత్రమే తేల్చుకోగలరు. ఇక్కడ చూసినట్టయితే మా అమ్మగారైన జమునాబాయి పేరిట మార్పు జరిగిన దస్త్రాలకు సంబంధించినటువంటి అర్జీ అంటే అప్లికేషన్ చూడొచ్చు, అలాగే నోట్ ఫైల్ చూడొచ్చు, అలాగే గ్రామ పంచాయతీలో అంటించే నోటీసుని చూడొచ్చు, తర్వాత భూమి హక్కు రికార్డు నందు రిజిస్ట్రేషన్కి పరిశీలన పత్రం చూడొచ్చు, ఆ తర్వాత proceedings of the tahsildar R O R number B oblique R S oblique నూట ఎనభై నాలుగు ఆబ్లిక్ రెండు వేల పన్నెండు తేదీ ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల పన్నెండు. అలాగే గ్రామ పహాణీ రికార్డులో చూడొచ్చు, మా అమ్మ పేరు రెండు వేల పద్నాలుగు పదిహేను పహాణీ గ్రామ పహాణీ రికార్డులో నమోదై ఉంది. అలాగే రెండు వేల పదహారు పదిహేడులో కూడా మా అమ్మగారి పేరు నమోదై ఉంది. ఇప్పుడు చట్టబద్ధ వారసురాలు కానటువంటి మీరాబాయి యొక్క ఆర్ఓఆర్ నైన్ సెవెన్ నైన్ని ధృవీకరించే పత్రాలు ఇక్కడ ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఇక్కడ చూస్తే భూమి మార్పుకై అర్జీ అంటే అప్లికేషన్ లేదు, అలాగే నోట్ ఫైల్ లేదు, అలాగే గ్రామ పంచాయతీలో అంటించే నోటీస్ లేదు, భూమి హక్కు రికార్డు నందు రిజిస్ట్రేషను పరిశీలన పత్రము లేదు, అలాగే ప్రొసీడింగ్స్ ఆఫ్ the ROR లేదు. కానీ ఆగస్టు రెండు వేల ఇరవైలో ఒక R O R number nine seven nine oblique two thousand fourteen dated five two two thousand fourteen, అలాగే పట్టాదార్ పాస్బుక్ నంబర్ ఏడు వందల నాలుగును సృష్టించడం జరిగింది. మరి ఐదవ తారీఖు ఫిబ్రవరి రెండు వేల పద్నాలుగు నాడు జారీ అయినటువంటి ఆర్ఓఆర్ నిజమైందా ఫోర్జరీనా తేల్చే మరో కీలక సాక్ష్యం కూడా మేము కోర్టులో ప్రవేశపెట్టడం జరిగింది. అదేంటంటే ఐదవ తారీఖు ఫిబ్రవరి రెండు వేల పద్నాలుగులో మా అమ్మగారు బతికే ఉన్నారు. గ్రామ పహాణి రెవెన్యూ రికార్డులో ఉన్నారు. రెండు వేల పదహారు పదిహేడు రెవెన్యూ రికార్డులో ఉన్నారు. అలాగే నాలుగవ తారీఖు ఆరవ నెల రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో తహసీల్దార్ గారు పిట్లం పోలీస్ స్టేషన్కి జమునాబాయి భూమి ఆక్రమిస్తున్నారు, అలా ఆక్రమిస్తున్న వారిపై చర్యలు తీసుకోండి అని చెప్పేసి ఒక ఆర్డర్ జారీ చేయడం జరిగింది. మరి నాలుగవ తారీఖు ఆరవ నెల రెండు వేల పద్నాలుగులో మా అమ్మగారు అప్లికేషన్ పెట్టుకుంటే అప్పటి తహసీల్దార్ గారు పిట్లం పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారికి ఆదేశాలు జారీ చేయడం ఈ పత్రం దీన్ని రుజువు చేస్తుంది. అలాగే తహసీల్దార్ శ్రీ సుధాకర్ గారు ఆగస్టు నెల రెండు వేల ఇరవైలో పంపించినటువంటి ఆర్ఓఆర్ యొక్క సపోర్టింగ్ డాక్యుమెంట్స్, అదే కె మీరాబాయి యొక్క డాక్యుమెంట్స్ అర్జీ కానీ, నోట్ కానీ, నోట్ ఫైల్ కానీ, ప్రొసీడింగ్స్ ఆఫ్ the copy కానీ ఏవి కూడా తన కార్యాలయంలో లేదంటున్నారు. మరి మా అమ్మగారు ఫిబ్రవరి నెలలో రెండు వేల పద్నాలుగులో బతికే ఉన్నారు. ఇన్ని సాక్ష్యాలు గౌరవ కోర్టు ముందు, బాన్సువాడ కోర్టు ముందు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ R O R number nine seven nine oblique two thousand fourteen మరియు పట్టాదార్ పాస్ పుస్తకము ఎందుకు ఫోర్జరీ అనో ఇంత స్పష్టంగా కోర్టు దృష్టికి తీసుకెళ్ళినా కూడా గౌరవ జడ్జి శ్రీ కె సుధాకర్ గారికి ఇవి సాక్ష్యాలుగా అనిపించలేదంట. ముద్దాయిలపై మోపినటువంటి నేరారోపణలు ఇవి రుజువు చేయట్లేదని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగింది. మరి ప్రజలారా, మీరే చెప్పండి, ఐదవ తారీఖు రెండవ నెల రెండు వేల పద్నాలుగులో మా అమ్మగారు బతికే ఉన్నారు. అలా బతికున్నారు అని రుజువు చేయడానికి నాలుగవ తారీఖు ఆరవ నెల రెండు వేల పద్నాలుగులో జమునాబాయి యొక్క భూమిని ఎవరో ఆక్రమిస్తున్నారని వారిపై చర్యలు తీసుకోవాలని అప్పటి తహసీల్దార్ గారు పిట్లం పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారికి ఆదేశాలు జారీ చేశారు. మరి అలాగే పట్టాదార్ పాస్ పుస్తకం పైన తహసీల్దార్ గారి రౌండ్ సీల్ ఉండాలి, ఆ రౌండ్ సీల్ కూడా లేదు. ఇవి ఫోర్జరీ అని అనడానికి ఇక ఇంతకంటే మీరేమైనా సాక్ష్యాధారాలు ఏ కోర్టుకైనా ప్రవేశపెట్టగలరా? ఇది ఫోర్జరీ కాదని మీరు అనగలరా? మరి ఇన్ని సాక్ష్యాధారాలను సాక్ష్యాధారాలే కాదని చెప్పినటువంటి ఈ గౌరవ జడ్జి శ్రీ కె సుధాకర్ గారిని అవినీతిపరుడు అనకూడదా? పక్షపాతి అనకూడదా? వివాదాస్పద జడ్జి అనకూడదా? అసమర్థ జడ్జి అని అనకూడదా? మర్డర్ కేసు తర్వాత ఫోర్జరీ, చీటింగ్ అనేటువంటివి అత్యంత గంభీరమైనటువంటి నేరారోపణలు. మరి ఇలాంటి నేరాలను సాక్ష్యాధారాలు లేవని చెప్పేసి ఇది మా అమ్మ సమ్మతంతో జరిగిందని చెప్పినటువంటి జడ్జి ఈ శ్రీ కె సుధాకర్ జడ్జి గారు. ఇలాంటి జడ్జిలు చేసిన పనిని వారు కావాలని చేసిన పనులు కావని చెప్పేసి మన గౌరవ highcourt, మన తెలంగాణ గౌరవ highcourt చెప్పడం ఇది హాస్యాస్పదం, శోచనీయం, ఇది అత్యంత బాధాకరం. మరి అలాగే తెలంగాణ రాష్ట్రానికి ఇది దురదృష్టకరం. కాబట్టి గౌరవ తెలంగాణ highcourt ఇప్పటికైనా వాస్తవాలను గ్రహించి ఈ జడ్జి శ్రీ కె సుధాకర్ గారిపై ఒక విచారణ కమిటీని నియమించి నిజానిజాలను బయటికి తీసుకొచ్చి వారిపై తగు సంస్థాగతపరమైన చర్యలు తీసుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ గౌరవ highcourt కి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ గౌరవ జడ్జి శ్రీ కె సుధాకర్ గారు పరిశీలించిన అంశాలేంటి, అందులో కనుక్కున్న నిజ నిజాలేంటి, మరి వారు ఇచ్చినటువంటి తీర్పు ఏంటనేది మనం పారావైజ్గా వచ్చే వీడియోలో విశ్లేషణ ఉంటుంది. అంతవరకు సెలవు. నేను మీ లచ్చిరామ్. సత్యమేవ జయతే. జై హింద్.